నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు, సీఎం రేవంత్ క్షమాపణ చెప్పాలని డిమాండ్. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మకం. రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పీఎస్ నేతల సంబరాలు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు అమలు చేయాలి. ఖమ్మంలో ధర్నా చేపట్టిన సిపిఐఎల్ఎం. నల్లమిల్లి మూలారెడ్డికి ఘనంగా నివాళులు. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. రంగారెడ్డి జిల్లా కచావని సింగారం గ్రామంలో కొందరు వ్యక్తులు హిజ్రా వేషంలో వచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారు. అది తెలుసుకున్న హిజ్రాలు వెళ్లి వారితో వాగ్వివాదానికి దిగారు. దీంతో హిజ్రాలపై వేషగాళ్లు దాడి చేశారు. తోటి హిజ్రాలు బాధితులను ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి ప్రథమ చికిత్స అందించారు. ఈ ఘటనపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధిత హిజ్రాలు.
పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్ళాం. వెళ్ళి వదిలిపెట్టి వస్తుంటే తెలిసిన వాళ్ళు ఫోన్ చేసినారు, మీ వాళ్ళు వచ్చారు అక్క ఇట్లా డబ్బులకి ఇంటింటికి అనేసి అంటే, మా వాళ్ళు ఎందుకు వస్తారు అన్నయ్య అని చెప్పేసి మేము వెళ్ళాం. వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి కళాకారులు అనేవాళ్ళు ఉన్నారు. మీరు ఎందుకు అడుగుతున్నారు, ఇప్పుడు ఏం అడుగుతున్నారు అంటే బోనాలు అని చెప్పేసి అడుగుతున్నారు. బోనాలు అంటే బోనాలకు మేము అడగం కదా, మీరు ఎందుకు అడుగు అడుగుతున్నారు, అసలు ఆ రూల్ లేదు కదా అంటే, మేము అడుగుతాం నీకెందుకు నీకెందుకు అని చెప్పేసి మీది మీదకి వచ్చిండ్రు. మీది మీదకి వస్తే మీది మీదకి ఎందుకు వస్తా అని చెప్పేసి మా గురువు గారికి కూడా ఫోన్ చేశాను. ఇలా సంగతి అత్తయ్య ఇలా ఫోన్ చేస్తా, మా అత్తయ్య ఎత్తలేదు. తర్వాత మా అక్కతో మాట్లాడాను. మాట్లాడాక వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారు, ఆహా ఇట్లా మాట్లాడుతున్నాం అని చెప్పేసి కొట్టిండ్రు. కింద నిలబడి కొట్టి తర్వాత ఆటో స్టార్ట్ చేసుకొని నన్ను ఆటోలో పట్టుకొని ఇలా సైడ్కి పట్టుకొని పట్టుకొని లాక్కుంటూ వెళ్ళిపోయి ఎంత ఒక వంద అడుగుల వరకు లాక్కుంటూ వెళ్ళిపోయి కింద పడేసిపోయాను. మొత్తం చేయికి ఇక తొడకి మొత్తం దెబ్బలు తగిలినాయి. అయితే మార్నింగ్ టైంలో నేను.
మేడ్చల్ జోన్లో బాల కార్మికులతో పనిచేస్తున్న యజమానులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిపై తొంభై ఆరు కేసులు నమోదు చేసినట్లు వారు తెలిపారు. స్మైల్ టీమ్ సిబ్బంది అనాథ పిల్లలను గుర్తించి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సహకారంతో చైల్డ్ కేర్లో చేర్పించి చదివిస్తున్నారు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మకమైన తీర్పును స్వాగతిస్తున్నామని దక్షిణ భారత జేసీ చైర్మన్ గాలి వినోద్ కుమార్ అన్నారు. సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు ఆర్థిక ప్రాతిపదికన తీర్పు ఇవ్వడం పేద మాదిగ ఉపకులాలకు, మాల ఉపకులాలకు మేలు చేస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు.
దక్షిణాదిలో ఉన్న మాదిగల పోరాట ఫలితంగా వచ్చిన తీర్పుగా భావిస్తున్నాము. ఈ తీర్పును ఈ మాదిగ పోరాట యోధులకు, అమరవీరులకు అంకితం చేస్తున్నాము. అయితే ఈ తీర్పు కేవలము ఇది మా మాదిగల సంపూర్ణ మార్పుకు నాంది పలుకుతుందని నేను అనుకోను. ఎందుకంటే ఇది త్రీ ఫార్టీ వన్ సవరణ అనే అంశాన్ని ఎక్కడ కూడా చర్చించలేదు. ఇది కేవలము ఆర్టికల్ పదిహేను నాలుగు క్లాజు అలాగే పదహారు క్లాజు ఏవైతే ఉందో అది రాష్ట్రములకు రాజ్యాంగం అమలైనప్పటి నుండి, అంటే నైన్టీన్ ఫిఫ్టీ నుండి అధికారం ఇచ్చింది, ఇలా కొత్తగా ఏం అధికారం ఇవ్వలేదు. దాని ప్రకారంగా ఇవాళ క్రిమీ లేయర్ బీసీలో ఉన్నట్టుగానే మీరు ఎస్సీలో పెట్టుకోవచ్చు, క్లాసిఫై చేసుకోవచ్చు అని చెప్పింది. అంటే బీసీలో బీసీలకు అంటరానితనం ఉందా? లేదు కదా. మరి ఎస్సీలకు అంటరానితనం ఉన్నది కదా. మరి సామాజిక వెనుకబాటు ఆధారంగా రావాల్సిన రిజర్వేషన్ అది ఆర్థిక ప్రాతిపదికన తీసుకొచ్చిన బీజేపీ దుర్మార్గంగా రిజర్వేషన్లను అగ్రవర్ణాలకు మొత్తం పరిమితం చేసింది. వారు అగ్రవర్ణాలే ఈ రిజర్వేషన్ల వల్ల లబ్ధి పొందుతారు, పేదలు పొందలేరు. ఇలా బీసీ ఎస్సీ ఎస్టీలు ఏం పొందలేరు, మాదిగలు అయితే అసలే పొందలేరు. కాబట్టి ఈ రిజర్వేషను ఈ వర్గీకరణ గొప్ప మార్పు తీసుకొస్తుంది అని చెప్పేసి అది కూడా మందకృష్ణ మాదిగ గారు బీజేపీకే పూర్తి క్రెడిట్ ఇవ్వడము, లేదంటే అంటే రాజ్యాంగం మరి మరి ఎందుకున్నట్టు, లేదంటే న్యాయ వ్యవస్థ ఎందుకున్నట్టు, మరి మొత్తంగా బీజేపీ వాళ్ళు ఇస్తే అయిపోతుంది కదా. నరేంద్ర మోడీ ఒక తీర్పు ఇచ్చేసి ఆయన చట్టం చేస్తే అయిపోతుంది కదా. కాబట్టి ఇవాళ బీజేపీ విజయం కాదు, ఇది ఇంకో కాంగ్రెస్ విజయం కాదు, ఇంకొక పార్టీ విజయం కాదు, ఇది మాదిగ ప్రజల విజయం. అందులో అమరవీరులకు అంకితం చేద్దాం. అలాగే ఇంకా ఇక ఇక ఈ వర్గీకరణ రాజకీయాలు మానేద్దాం, రాజకీయ అధికారం వైపు పోదాం. మాదిగలారా, న్యాయం గెలిచింది, అన్యాయం ఓడిపోయింది. కాబట్టి ఇక మనం బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో మాదిగలు ఏబిసిడి ఇక్కడ ఆగకుండా, ఇది ఏబిసిడి కూడా కాదు ఇది, కానీ
తూర్పుగోదావరి జిల్లా తంటికొండ వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్లే రహదారి సిమెంట్ రోడ్డుకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు శంకుస్థాపన చేశారు. సుమారు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల నిధులతో సిమెంట్ రోడ్డును నిర్మిస్తున్నట్లు ఆయన తెలిపారు.
తూర్పుగోదావరి జిల్లా రామవరంలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అనంతరం బలభద్రపురంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని వారు ప్రారంభించారు.
గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బలభద్రపురం గ్రామంలో ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో Rajahmundry G S L medical college, Kakinada trust ఆసుపత్రి సౌజన్యంతో, స్థానిక ఐఎంఏ సహకారంతో పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా పద్నాలుగు వైద్య సేవలు, పద్నాలుగు రకాల వైద్య సేవలు అందించడానికి వైద్యులు అక్కడ సేవలు అందిస్తా ఉన్నారు. అదేవిధంగా Sanjeevini blood bank, Rotary club ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఉచితంగా మందుల పంపిణీ ఫార్మాస్యూటికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరో పక్క పందలపాక గ్రామంలో మూలారెడ్డి గారి విగ్రహాన్ని పెద్దలు అయ్యన్నపాత్రుడు గారు, రామనారాయణ రెడ్డి గారు, యనమల రామకృష్ణుడు గారు, దుర్గేష్ గారు, సుభాష్ గారు, అదేవిధంగా సోము వీర్రాజు గారు అందరూ కలిసి ఆవిష్కరించడం, ఇది పెద్ద ఎత్తున ఒక పండగ మాదిరిగా ఇవాళ కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మూలారెడ్డి గారు స్ఫూర్తి ఈ నియోజకవర్గంలో కొనసాగుతూ ఉంది. దానికి నిదా నిదర్శనం మొన్న జరిగిన ఎన్నికలు. మొన్న జరిగిన ఎన్నికల్లో మరి పార్టీ మారినప్పటికీ కూడా ఇరవై రోజులలో మరి విజయాన్ని అందించిన కార్యకర్తలు కానీ ప్రజానీకం కానీ మూలారెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని మాత్రమే నాకు ఆ విజయాన్ని అందించారు. వారందరికీ మరొక మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మిషన్ భగీరథ పైప్లైన్ పగలడంతో నీళ్లు ఇరవై అడుగుల ఎత్తుకి ఎగిసిపడ్డాయి. బ్రిడ్జి సెంటర్లో ప్రధాన రహదారి పక్కన ఉన్న లారీ పార్కింగ్ ప్రాంతంలో ఈ లీకేజీ జరిగింది. దీంతో నీళ్లు వృధాగా పోయాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు మరమ్మతులు చేశారు. ఎస్సీ వర్గీకరణ బిల్లును సుప్రీంకోర్టు సమర్థించడంపై బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్ల కల సాకారమైందని ఆయన తెలిపారు. దీనికోసం మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని ఆయన అన్నారు.
ఈ రిజర్వేషన్ అంశం మీద అసలు అధ్యయనం చేయడానికే పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క మంత్రివర్గం లోకూర్ కమి కమిషన్ వేయటం జరిగింది.
ఆ తర్వాత దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రాలకు అధికారం ఇవ్వాలి ఆ యొక్క జనాభాను బట్టి అని చెప్పి తర్జన భర్జన జరిగిన లాల్ బహదూర్ శాస్త్రి గారి మంత్రివర్గం నుంచి మొదలైన రాష్ట్రాలకు అధికారం ఇవ్వాలా లేదనే అంశం ఇవాళ ఒక చారిత్రాత్మక తీర్పుతో ఆ అంశానికి తెరబడింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ వర్గీకరణ ఉద్యమం బీజం పడింది. ఇవాళ చాలా రకాల ఎంఆర్పిఎస్లు ఉండొచ్చు, కానీ దానికి బీజం వేసింది మాత్రం మందకృష్ణ మాదిగ గారే. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమం అందరూ పాల్గొన్న దాని సాధకుడు కేసీఆర్ గారు ఎట్లయితే ఆ ఉద్యమ ఫలాలకు అర్హుడో, ఈరోజు వర్గీకరణ ఉద్యమానికి కూడా మందకృష్ణ మాదిగ గారే అర్హుడని చెప్పి మిగతా వర్గాలు ఎవరైతే ఇతర ఎంఆర్పిఎస్లు ఉన్నాయో వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ ఒక్కరిని కూడా ఈ ఉద్యమంలో చిన్న చూపు చూడట్లేదు, అందరి పాత్ర ఉంది, కానీ దీనికి ఆద్యుడు మూలం మందకృష్ణ మాదిగ గారే. ఇంకా చాలా రకాల సంఘాలు వచ్చినాయి, జామవంతుని సంఘం అని కానీ, లేకపోతే మాదిగ ఉద్యోగ ఫెడరేషన్ కానీ చాలా రంగా ఉన్నాయి. అట్టడుగునున్న ఈ వర్గాలకు సంబంధించి ఈ సమస్య న్యాయం ఉంది కాబట్టే అనేక చీలికలు పేలికలైనా అనేక కుట్రలు కుతంత్రాలు జరిగినా ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఈ ఉద్యమం జరిగిందంటే ఈ సమస్య పట్ల ఉన్న కమిట్మెంటు, ఈ సమస్యకున్న చట్టబద్ధత దీనిని బట్టే మనకు అర్థమవుతున్నది. తొంభై నాలుగులో స్టార్ట్ అయిన ఈ ఉద్యమం రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు అక్టోబర్ ఐదు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జస్టిస్ రామచంద్రరావు కమిషన్ వేసి ఆ కమిషన్ యొక్క నివేదిక ఆధారంగా వర్గీకరణ ఆచరణ సాధ్యమని చెప్పి ఇచ్చిన నివేదికను అమలు చేసి మొట్టమొదటిసారి చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వారికి కూడా నేను ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని సిపిఐఎల్ఎం డిమాండ్ చేసింది. ఖమ్మం అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. డబుల్ బెడ్రూమ్లు కేటాయించకుండా ఖాళీగా ఉంచడంపై నిరసన తెలిపారు. వెంటనే వాటిని లబ్ధిదారులకు అందించాలని డిమాండ్ చేశారు.
గతంలో చాలా ఫెయిల్యూర్స్ చేశారు, ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలు మార్చుకున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు పూర్తి అతీగతి లేదు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ సంబంధించిన విషయం అతీగతి లేదు, పెన్షన్స్ సంబంధించిన విషయం అతీగతి లేదు, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ సంబంధించిన అతీగతి లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఎందుకు దీని మీద ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. దశాబ్ద కాలంగా ఒక్క జాగా కూడా కేసీఆర్ ఇవ్వలేదు.
ఆశతో ఎన్నో ఆశలతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చుకుంటే రేవంత్ రెడ్డి గారు స్పందించట్లేదు. ఏడు నెలలు పూర్తయినా సరే కూడా మీరు ఇస్తానన్న ఆరు గ్యారెంటీలు ఇంతవరకు ఒక్కటి కూడా అమలు చేయలేదు, తూతు మంత్రంగా చేస్తున్నారు. కాబట్టి పేదలను ఇబ్బంది పెట్టడం సరికాదని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించి శాచురేషన్ పద్ధతిలో నియోజకవర్గానికి మూడు వేలు రెండు వేలు కాకుండా పేదలందరికీ అర్హత ఉన్న ప్రతి వారికి ఖమ్మం నగర నగరాల్లో అయితేనేమో రెండు వందల గజాలు, గ్రామాల్లో అయితే మూడు వందల గజాలు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తానని మీరు చెప్పారు, ఐదు లక్షలు సరిపోవు, అది పది లక్షలు కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే ఆరు గ్యారంటీల పథకాలు ఉన్నాయో తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని తీసుకొని అమలు చేయాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. లేకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి.
ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ ముప్పై ఏండ్ల సుదీర్ఘ పోరాటం చేశారని ఖమ్మం ఎంఆర్పీఎస్ నాయకులు తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుకూలంగా ఇవ్వడంతో ఈ ఉద్యమానికి పూర్తి స్థాయి విజయం చేకూరిందని వారు అన్నారు. ఈ సందర్భంగా కేకులు కట్ చేసి టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈరోజు ఎస్సీ వర్గీకరణపై తుది తీర్పు వెల్లడించడం చాలా సంతోషకరం. అదేవిధంగా యావత్ భారతదేశం వ్యాప్తంగా ప్రతి రాష్ట్రాన్ని రాష్ట్రంలో కూడా ఈ ఈ ఎటువంటి ఆర్డర్ను అమలు చేయాలని చెప్పేసి చెప్పడం చాలా శుభ సంతోషకరం. మిత్రులారా, ఈ సందర్భంగా నేను ఒక్కడే చెప్పదలుచుకున్నా, ఈ దేశంలో మాలమాదిగల పట్ల ఈ వర్గీకరణ అంశం పైన సుదీర్ఘమైనటువంటి పోరాటం జరిగింది. ఇన్నాళ్ళు మనం ఒక బద్ధ శత్రువులాగా ఉన్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఈ హక్కులను సమానంగా పంచుకుంటూ రాజకీయ చైతన్యంగా ఎదగాలని చెప్పేసి మా సహోదరులైనటువంటి మాల సామాజిక వర్గానికి కూడా తెలియజేస్తున్నాం.
గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మాదిగల చిరకాల స్వప్నం, కళ. ఈరోజు సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం ఈరోజు రాష్ట్రాలకు అధికారం ఇచ్చే విధంగా, రాష్ట్రాలు వర్గీకరణ చేసుకునే విధంగా తీర్పునివ్వటం అనేది ఇలా మాదిగల చిరకాల స్వప్నం నెరవేరిందని చెప్పి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎంతో మంది కార్యకర్తల ప్రాణ త్యాగాల ఫలితంగా, ఎంతో మంది ఉద్యమకారులు జైళ్లు కేసుల ఫలితం ఈ రోజు మాకు అందింది.
ఈరోజు మాదిగల ఆకాంక్ష మూడు దశాబ్దాల పోరాట ఫలితం ఈ రోజు సుప్రీంకోర్టులో మాదిగలు మరి వెలువట్టంలో హర్షాలు కలిగింది. ఈ యొక్క పోరాట ఫలితము ముప్పై ఏళ్ళ అమరులైన అమరులైన నాయకులు, కార్యకర్తలు, మరి ఎన్నో కుటుంబాలు ఈరోజు ఈ ఉద్యమంలో బజారు పడిన సందర్భాలు తెలుసు. అయినా ఈ రోజు ఈ తీర్పుని ఎంతో ఘనంగా మేము జరుపుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో మరి కృష్ణమాదిగ గారు ఏ పిలిపించినా మరి మాకు సహకారం చేసిన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా మేము కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. ఈలోగు మరి కృష్ణమాదిగ గారు రేపు ఏ పిలిపించినా భవిష్యత్తులో మేము ముందుండి ఇంప్లిమెంటేషన్ చేస్తామనేది కూడా హామీ ఇస్తున్నాం.
ఖమ్మం జిల్లా పెనుబల్లి ప్రధాన రహదారిలో బైక్పై వెళ్తుండగా ఓ వ్యక్తి గుండెపోటుకు గురయ్యారు. దీంతో ప్రమాదానికి గురైన ఓ వ్యక్తిని అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడారు. బాధితుడు యేసుబాబుకు సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడిన రవికుమార్ను స్థానికులు అభినందించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన చేపట్టారు. ఈ మేరకు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. సీఎం వెంటనే క్షమాపణలు చెప్పాలని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ డిమాండ్ చేశారు. మహిళా ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరుకు నిరసనగా ఆందోళన చేశారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ వ్యవహరించిన తీరును నిరసిస్తూ హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నేతలు నిరసన చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారని వారు తెలిపారు. సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఆందోళన చేశారు.
ప్రజలకు క్షేమం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసము చర్చలు చేయాల్సింది పోయి పార్టీలు ప్రజాప్రతినిధులని దూషించుకోవడము ఇది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. ప్రజలు నమ్ముకొని ఓట్లేసి గెలిపించిన తర్వాత ఇలా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడము, పార్టీలను దూషించడం అనేది ఎంత మాత్రం సరికాదు. మనం ఒక మహిళను నిండు సభలో అలా అవమానకరంగా మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడము అది సరైన పద్ధతి కాదని మేము హుస్నాబాద్ పట్టణంలోని మహిళలము కానీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులమంతా కూడా మరి సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన.
వ్యక్తం చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత ప్రజల ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సింది పోయి ఇలాంటి అవమానకర మాటలు మాట్లాడించడము, ఒక మహిళను దూషించడము, తను ఒక విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో ఏళ్లుగా ప్రజల కోసము, తన నియోజకవర్గం కోసము, రాష్ట్రం కోసము తను ఎంతగానో సేవ చేసిన గొప్పగా పనిచేశారు. మరి వారినే అంత నిండు సభలో అవమానించడము, ఇంకా మరి సాటి మహిళలకు మహిళలకు ఎలాంటి క్షేమం, ప్రజాక్షేమం చేస్తారని ఈ సందర్భంగా వాళ్ళను ఖండిస్తూ, మరి ఇలాంటి సంఘటనలు మరోసారి కాకుండా మరి రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి గారు మరి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దూషించే మాటలు మాట్లాడకుండా మంచిగా ప్రజాక్షేమం కోసం పనిచేసేలా చర్చలు కొనసాగించాలని ఈ సందర్భంగా మేము.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.